Hi friends, welcome back to my channel. First time మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ని మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనం డైలీ తినే దోశల కన్నా ఈ దోశలు ఒక్కటి తింటే చాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ దోశల కోసం నేను చెప్పిన కొలతలతో పప్పులు తీసుకోండి. దోశల టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక కప్పు పెసలు తీసుకోవాలి, ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి, ఒక కప్పు బియ్యం తీసుకోండి, ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసుకోవాలి, ఒక కప్పు మినపగుండ్లను తీసుకోవాలి. ఇవి పొట్టున్నయైనా పర్వాలేదు. ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకోవాలి. చివరగా ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసుకోవటం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి, హెల్త్కి చాలా మంచిది. వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని ఒక 2 సార్లు వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా ఈ పప్పులన్నీ కడుక్కున్న తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఒక 4-5 గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయిన తర్వాత వీటిని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ జార్లో మన దోశ పిండి ఎలా వేసుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి దోశ పిండి రెడీ అయిపోయింది. ఈ పిండిలో ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ పిండి మొత్తం కలిసేలాగా ఇలా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం దోశను వేసుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వకుండా దోశను వేసామంటే దోశలు అంటుకుపోతాయి. ఈ దోశను కొంచెం కాలిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకొని దోశని 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే multigrain dosa రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మీకు నచ్చిన చట్నీతో ఈ దోశని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది.